Hey, hello, hi friends, welcome to our YouTube channel Mister SN Naik. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే టైం అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది మాకు. ఎగ్జాక్ట్లీ 8 అవుతుంది. 8కి మేము బయలుదేరిపోతే ఇంకా ఆడ 9, 9:30, 9:20 వరకు మేము రీచ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా స్టార్ట్ అయిపోయినాం. ఈరోజు మా పెద్ద బావ వస్తుండు. మా పెద్ద బావ చాలా రోజుల తర్వాత వస్తుండు ఇలా. నేను అడిగిన, ఏంది బావ లేక లేక వస్తున్నా అంటే, చాలా రోజులు అయింది కదరా వస్తున్నా అని చెప్పేసి చెప్పిన అనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయినాం మన మార్కెట్కి. ఈరోజు చూడాలి మరి ఎట్లుంటుందో ఏందో అలా మార్కెట్. నాకేందంటే ఇంటికాడ నుంచి ఆ మార్కెట్ పోయేంత వరకు ఏమో డల్ అనిపిస్తుంది, చాలా మొద్దు మొద్దు అనిపిస్తుంది. అక్కడ ఏందో మరి అక్కడ పోవంగానే మస్తు పాజిటివ్గా మస్తు ఎనర్జీగా అయిపోతాను నేను ఆడ. అసలు ఆ మార్కెట్ ఏందో ఏమో నాకు తెలియదు కానీ ఇంకా జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, ఆంజనేయ ఆశీస్సులు లేనిది మనం ఎప్పుడైతే ముందుకెళ్ళాం. ఇంకా గండి మైసమ్మ రోడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్లీ 10 మినిట్స్ అనమాట గండి మైసమ్మకి. ఏందో మరి ఇక్కడ మొత్తం కొత్త కొత్తగా రోడ్లు వేస్తున్నారు, మంచిగా అనిపిస్తుంది. ఇంకా రోడ్లు వేస్తే కూడా మనం మంచిగా కదా. ఇక గండి మైసమ్మకి అయితే వచ్చేసినాం. ఎగ్జాక్ట్లీ ఎన్హెచ్ దిగి మన, సారీ ఎక్కలేదు, ఇప్పుడైతే వెళ్తున్నాం గండి మైసమ్మ రోడ్డు ఇంకా దిగి ఎన్హెచ్ దిగి ఇంకా మనమైతే షామీర్పేట రోడ్డుకి ఎక్కేసినాం. ఇక్కడ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ 10 మినిట్స్. ఇంకా వంటిమామిడి మార్కెట్కి సిద్దిపేట రోడ్ ఇది చెప్పాను కదా. ఇంకా ఈ రోడ్లో మస్తు అంటే మస్తు ఉంటుంది. ఏంటంటే నేచర్ ప్లస్ గాలి మస్తు అనిపిస్తుంది. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చూడండి, మార్కెట్ మొత్తం చేంజ్ అంటే చేంజ్ అయిపోయింది. వంటి మామిడి మార్కెట్ అయితే ఇప్పుడు మొత్తం అంటే చేంజ్ అంటే చేంజ్ చేసేసారు. రోడ్డు మీద హైవే కదా, ముందు మొత్తం యాక్సిడెంట్లు అవుతాయని పోలీసు వాళ్ళు అయితే చూస్తున్నారు కదా. మార్కెట్ ఇక్కడ అయితే అస్సలు లేదు ఇప్పుడు. అగో చూస్తున్నారు కదా, అక్కడ ఎంత మంది ఉన్నారు చూడండి. అసలు అంత పెద్దగా ఉంటుంది మార్కెట్. అసలు గుడిమల్కాపూర్ కూడా పనికిరాదు, అంత పెద్ద మార్కెట్. కాబట్టి ఇక్కడ రైతులు వచ్చి అమ్ముతున్నారు కాబట్టి ఇక్కడ గేట్ కాడనే కొనుక్కుంటారు అనమాట అందరూ. ఇంకా చూడండి ఎంత పెద్ద మార్కెట్ ఇది, చాలా అంటే చాలా పెద్ద మార్కెట్. ఓన్లీ కూరగాయలు అమ్ముతారు. మళ్ళీ సాయంత్రం ఏంటంటే వేరే పార్సల్ చేస్తారు అట్లా. ఇక్కడ పొద్దున సాయంత్రం రెండు ఉంటాయి. ఇక్కడ ఇంకా మనమైతే ఫస్ట్ టమాటాలు లోడ్ వేసుకోవాలి కాబట్టి రాజన్న బండికి అయితే వెళ్తున్నాం. ఇంకా ఏందో మరి రాజన్న బండి కనిపిస్తలేదు ఇవాళ, వచ్చినా రాలేదా అని ఒకసారి కాల్ చేసి అయితే కనుక్కోవాలి. ఇంకా చూస్తున్నాం, ఇంకా టమాటా అయితే రాలేదు ఇంకా అనేసి అన్నాడు రాజన్న. మేమైతే ఇంకా తిరుగుతున్నాం టమాటా తీసుకోవాలా లేదా అనేది. ఇంకా లాస్ట్కి వచ్చేసి అయితే 500 పడ్డది టమాటో. నెంబర్ 1 ఉంది. అబ్బా అసలు ఇట్లాంటి టమాటాలు రోజు ఉంటేనా నాకు అసలు మంచి అంటే మంచి ఉంటుంది టమాటాలు. సూపర్ అంటే సూపర్ ఉంది. పొద్దున తెంపి తీసుకొచ్చినారు కాబట్టి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది టమాటా. అసలు నేను వచ్చినప్పటి నుంచి ఇంత మంచి టమాటా అంటే ఇప్పుడే తీసుకున్నాం మేము. అంటే మంచిగా తీసుకున్నాం అని అంటే కాదు, కానీ రాజన్న దగ్గర ఇంకా తీసుకుంటున్నాం కాబట్టి ఇంకా అక్కడ అలవాటు ఇక్కడ తీసుకునేసరికి మంచిగా అనిపించింది. ఇంకా నేనైతే బస్తాలు తడిపెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఆకుకూరల మీద మనం కొత్తగా ఆకుకూరలు అమ్ముతున్నాం కాబట్టి కొంచెం ఇంకా తీసుకుంటున్నాం. ఇంకా సతీష్ అన్న అయితే కలిసిన మధ్యలో ఇంకా హాయ్ చెప్పేసినాం. ఇంకా మార్కెట్ అయితే చూడండి ఎంత లోపలికి ఉంది. ఏంటంటే ఇప్పుడిప్పుడే ఇంత ఫ్రీగా కొనుక్కుంటున్నాం ఇక్కడ. అక్కడ అదే రోడ్ మీద అయితే మస్తు ఇబ్బంది అయ్యేది మాకు. ఇక్కడ కాబట్టి కొంచెం ఫ్రీగా మంచిగా జాలీగా తీసుకొస్తుండడం. ఇంకా సతీష్ అన్న అయితే అందరం తిరుగుతున్నాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆకుకూరలు, అది ఆకుకూరల మార్కెట్ ఇక్కడ మంచిగా అయిపోయింది. చాలా అంటే చాలా ఫ్రీగా అయిపోయింది ఇక్కడ. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇంకా బిజినెస్ తీసుకున్నాం, 35 రూపీస్ కేజీ. ఇంకా మన బెండకాయలు ఆసామి చాలా రోజుల తర్వాత బెండకాయ అయితే తీసుకొచ్చిండు. 50 రూపాయలు కేజీ అంటుండు పెద్ద మనిషి ఆసామి. ఇంకా నేనైతే 30 రూపాయలకి అడిగిన, ఆయన ఏ 45 రూపాయలకి ఇస్తుర్రు అనేసి అన్నాడు.
ఈ రోజు నుంచి బెండకాయ ఎందుకు రాలేదు?
వరేసిన వాన కొట్టి.
ఇక ఆయనకు ఒక చాయ్ మంచిగా తాపించేసి మనమైతే మార్కెట్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం. చూస్తున్నారు కదా, హడావిడి హడావిడి అయితే తగ్గదు. 11 కల్లా మొత్తం క్లీన్ ఉంటుంది మార్కెట్. ఇక చూస్తున్నాం ఏమేమి వెజిటేబుల్ కూడా, ఏమేమి వెజిటేబుల్స్ కొనాలి, ఏంది రేట్లు ఏంది, అదేంది మొత్తం చూసి తర్వాత తీసుకోవాలి. సతీష్ అన్న అయితే బీరకాయలు అమ్ముతుండు కొంటుండు, రెండు విధాలుగా చేస్తుండే. అలా ఏందో మరి ఏం అర్థమైతలేదు సతీష్ అన్నది, చూడాలి ఇంకా. ఇక నెక్స్ట్ వచ్చేసి అలసందలు తీసుకున్నాం. ఇక అలసందలు కొంచెం పోతుంది. కాకరకాయలు, బెండకాయలు ఇవన్నీ మా పిన్ని వాళ్ళు తీసుకున్నారు. ఇంకొకరికాయ తీసుకుంది మా అమ్మ. ఎంతంటే 500 కవరు, 15 kgs, quality super ఉంది. ఇంకా బెండకాయ ఆసామి అయితే వచ్చిండు.
అయిపోయింది.
ఇంకా ఆయన కూడా ఒక 30 రూపాయలకు బెండ వేసిండు.
ఎప్పుడు తెంపినావు? ఎప్పుడు తెంపినావు?
రూపాయికి కూడా తగ్గిస్తలేడు అసలు.
పొద్దున తెంపినావు. ఎన్ని గంటలకు?
ఏందో పెద్ద మనిషి రోజు తగ్గించేసేది. ఇంకా చూస్తూ చూస్తుండు. ఇక్కడ 1340 రూపాయలు అయింది. మా అమ్మ అయితే 1320 ఇస్తే కూడా కాదు, ఇంకో రూపాయి ఇయ్యి అని చెప్పేసి 20 రూపాయలు గుంజుకుండు. ఇక నెక్స్ట్ వచ్చేసి దొండకాయ, ఇంకా 350 కవర్ పడ్డది, 20 కేజీస్ది. ఈ పెద్ద మనిషి కంట ఎవరు వీడియోలో వస్తలేవని చెప్తున్నారంట ఈ పెద్ద మనిషికి. ఇక నేనైతే కొంచెం సేపు ఆట ఆడుకున్నా. రాజన్న బండి అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ ఫైనల్లీ రాజన్న టమాటో అయితే సక్సెస్ఫుల్గా మంచిగా వస్తుంది మనకి. ఇప్పటి నుంచి నో టెన్షన్. ఇంకా రాజన్న ఇంకా టాప్లో వేసిపోతాడు. ఇంకా మా కాకరకాయ తీసుకున్నాం, 250 రూపీస్ కవరు, 15 కేజీస్కి నెంబర్ 1 ఉంది మన కాయ అయితే. ఇక్కడ తెల్ల మిర్చి అయితే ఈరోజు 50 రూపాయలు కేజీ. ఇక్కడ మిర్చి షార్టేజ్ ఉంది ఇలా, అందుకని 50 రూపాయలు మిర్చి కిలో అమ్మిర్రు. ఇంకా ఆల్మోస్ట్ 80% అయితే మనకి మాల్ అయితే లోడ్ అయిపోయింది. ఇక చందు బ్రోది కొంచెం సేపు ఆట ఆడుకున్న ఆయనతోని 20 కిలోల పపాయ తీసుకుండు. ఒక పపాయ తినిపి అంటే తినిపించలేడు, అందుకని కొంచెం సేపు ఆడుకున్నాం. ఇక్కడ ఇంకో ముందు చూడండి కొత్తిమీర ఎంత హడావిడి హడావిడి అవుతుంది.
రాజన్న. అక్కడ ఏమైందంటే కొత్తిమీర ఆ రాజన్న వాళ్ళ పనిచేసేటోళ్ళు ఏం చేసారంటే కొత్తిమీర ఫ్రీగా ఇచ్చేస్తుండే ఆయన, తెలిసిన వాళ్ళే అని చెప్పి ఫ్రీగా ఇచ్చేస్తుండే. ఆ రాజన్న వచ్చి ఇక దానికి ఇచ్చేసరికి ఇక బెదిరించేసిన అదే లొల్లి. ఇక మేమైతే ఇప్పుడైతే ఇంటికి స్టార్ట్ అయిపోయినాం. ఇక టిఫిన్ విఫిన్ అన్నీ తినేసినాం. ఇక మేమైతే స్టార్ట్ అయిపోయినాం.
ఈరోజు బండి లేదు, చందు బ్రో బండి లేదు, మా బండి లేదు. కానీ మా బండి మీదనే పోతుంది.
ఇక్కడ నేచర్ చూడండి అసలు, ఈ మధ్యలో చెట్టు, పక్కన పక్కన చుట్టూ పొలాలు. అబ్బా, గాలికి నిద్ర వస్తుంది కానీ ఏం చేస్తాం, పుట్టుకున్న ఏడ కింద పడతాం అని భయంతో పండుకోలే. సేఫ్గా అయితే 1 అవర్లో వచ్చేసినాం. ఇంకా ఓ 2 అవర్స్ మనం మంచి స్లీప్ వేసి మంచి తినేసి ఇప్పుడైతే మార్కెట్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. చూడాలి, ఈరోజు టెన్షన్ టెన్షన్ అవుతుంది. అక్కడ మార్కెట్లో ఏంటంటే కార్లు పెట్టేస్తారు పార్కింగ్ ప్లేస్లో. ఆ కార్లు వెళ్ళిపోతే మాకు మంచిగా ఫ్రీగా అమ్ముకోవడానికి అయితే వస్తుంది. ఆ ఒక్క డైలీ పెట్టుకొని ఒక వారం పెట్టుకోకపోతే బాగుంటుంది అని మా బాధ. అట్లా అని చెప్పి అక్కడ కొంచెం దొబ్బి అటు ఇటు దొబ్బి కొంచెం పెట్టుకోవాల్సి వస్తుంది మేము, చాలా కష్టమైపోతుంది. ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసినాం. నిన్ను రాకముందే రుద్ర మన అక్క, మా అక్క వాళ్ళు అయితే జాలి వేసేసారు. ఈరోజు మా చిన్న బావకి జర వాళ్ళ జాగా ఆ కాడ మొత్తం కార్లు పెట్టేసారు. అందుకనే మేము కొంచెం వెనకాల జరిపి చేసేసినాం. ఇంకా నేనైతే ఫస్ట్ టమాటో వేసేసిన, ఇంకా తర్వాత అయితే ఒక్కొక్క బీరకాయ. ఇక్కడ ఏంటంటే మేము డిమార్ట్లో ఎట్లా జమాయించుకొని ఫ్రెష్గా కనిపించాలనుకుంటున్నామో అంతే మంచిగా జమాయించుకోవాలన్నమాట. అంటే దేని పక్కన ఏది పెడితే మంచిగా సేల్ అవుతుంది, ఎట్లా గ్రోతింగ్ తేవాలి అట్లా అని చెప్పేసి ఈరోజు నేను బీరకాయ పక్కన మిర్చి వేస్తా, 100% అది పక్కా వేస్తా. కానీ నేను మిర్చి వేస్తలేను, ఎందుకంటే చిక్కుడుకాయ తెచ్చిన. చిక్కుడుకాయ రోజు మనకి 50 రూపీస్ కేజీ పడ్డది. ఇంకా మీరే చెప్పండి ఎట్లా నేను నమ్మాలో. ఆ చిక్కుడుకాయ మాత్రం టాప్ 1 ఉంది. ఇంకా నేనైతే మిర్చికి అయితే వెనక జరిపించేసిన, వెనకాల బాక్సులు పెట్టి పెట్టేస్తా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అదే చిక్కుడుకాయ చెప్పాను కదా. ఇంకా చిక్కుడుకాయ పక్కన అయితే బిన్నీస్ 35 రూపీస్ కేజీ పడ్డది. ఇంకా బాగానే మంచిగా దొరికినాయి ఈరోజు, అన్నీ తక్కువలా. ఇంకా బెండకాయ తీసుకున్నా, చెప్పాను కదా బెండకాయ అయితే నెంబర్ 1 ఉంది. బెండకాయ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అది మనకి 35 రూపీస్కి మన ఆసామి అయితే వేసిండు. గిమ్లాడ గిమ్లాగా ఇంకా 20 రూపాయలు కూడా తగ్గిస్తలేడు, అందుకని ఇది తీసేసినాం. ఇక నెక్స్ట్ వచ్చేసి గోకరకాయ.
గోకరకాయ అయితే మంచిగానే మనకి తక్కువ పడ్డది. అది అర్ధ కిలో 30, కిలో 50 అడిగితే కూడా ఇచ్చేస్తాం. దాంట్లో మనం ఆర్గ్యుమెంట్ ఏం చేయలేం. నెక్స్ట్ వచ్చేసి మన వంకాయ, వైట్ బ్రింజాల్. ఈ వైట్ బ్రింజాల్ నెంబర్ 1 ఉంది క్వాలిటీ. అసలు ఈ ప్రైస్కి ఈ క్వాలిటీ దొరకడం అంటే అదృష్టం అనుకోవాలి నిజంగా. అసలు 1000 రూపాయలు కావాలంటారు. ఇంకా మాకైతే 400కి వచ్చింది 15 కేజీస్కి, బాగానే ఉంది. ఏంటంటే కొన్ని కొన్ని ఉంటాయి డ్యామేజ్, కానీ అవి తీసేసేయాలి. ఇంకా కాకరకాయ 250 రూపీస్ కేజీ, అంటే 250 రూపీస్ కవర్, 15 కేజీస్. ఇంకా అర్ధ కిలో 30 పోకపోతే అర్ధ కిలో 20, ఇంకా అంతే. ఇక మన ఏంది ఈ అలసందలు అయితే మా అమ్మకి రోజు దండం పెడుతున్నా, పోతుందో పోదో అది తర్వాత విషయం, కానీ రోజు తెస్తుంది మా అమ్మ అలసందలు. ఇక అలసందల మీద ఏందో మరి అంత ప్రాఫిట్ ఏం రాకున్నా కానీ కూడా పెడుతుంది. ఎందుకంటే వెజిటేబుల్స్ అనేది తగ్గించొద్దు మనం, తగ్గితే ఇంకా అట్లనే వెజిటేబుల్స్ ఏం లేవు వీళ్ళ దగ్గర అనుకుంటారని కస్టమర్స్. ఇంకా మేమైతే అవన్నీ తెచ్చుకుంటాం. ఇక దొండకాయ కూడా అవన్నీ అర్ధ కిలో 30లే, పోకపోతే అర్ధ కిలో 20. ఇప్పుడైతే మన వెజిటేబుల్స్ ముందు వ్యూ చూడండి. ఇంకా టమాటో, బీరకాయ, చిక్కుడుకాయ, మన బిన్నీస్, బెండకాయ, గోకరకాయ, వైట్ బ్రింజాల్ అంటే వంకాయ, సొరకాయ, కాకరకాయ, అలసందలు, దొండకాయలు. ఇక్కడ వరకు మన షాప్ అన్నమాట. ఇక ఉల్లిగడ్డల రేట్ అయితే ఘోరంగా ఉన్నాయి అసలు. వాళ్ళ ఏంది గోటి లెక్క ఉన్నా కూడా మస్తు డిమాండ్తో నమ్ముతారు మా వాళ్ళు. తగ్గించి అమ్ముండ్రా అంటేనేమో నాకు 5 రూపాయలు మార్జిన్ అంటారు. ఇంకా మేమే ఇంకా ఇలా ఇట్లా ఇంకా అమ్ముకుంటున్నాం. ఇంకా అస్సలు ఈరోజు ఏందో మరి ఏందో అసలు ఏం అర్థమైతే లేదు, గిరాక్ అనేది లేదు, బోని అయింది అంతే. ఆ బోని ఇంకా రుద్ర అయితే ఏందన్నా ఏం గిరాకు లేదు అలా అన్నీ ముందుకైతే అన్ని బెండకాయలు అనేసి మంచి చేసిండు. ఎగ్జాక్ట్లీ 7 అవుతుంది. 7కి అయితే ముగ్గురు నలుగురు వచ్చిర్రు. ఇంకా వాళ్ళు వచ్చిన తర్వాతనే స్టార్ట్ అయింది గిరాకీ. 7కి స్టార్ట్ అయింది. ఎప్పుడు 4 గంటలకి 4:30కి స్టార్ట్ అయ్యే గిరాకీ 7:30కి 7కి స్టార్ట్ అయింది. అసలు ఏందో మరి ఏం అర్థమైతలే మార్కెట్లలో. స్టార్టింగ్లో వచ్చే గిరాకీ మొత్తం మధ్యలో వస్తుంది. అంటే వాళ్ళకి అర్థమైపోతుంది ఈ టైంకి ఈ రేట్లు తక్కువ చేస్తారు. అట్లా బాగా గమనిస్తున్నారు కస్టమర్స్. ఇక్కడ రెగ్యులర్గా వచ్చే కస్టమర్స్ అయితే అసలు ఏ బేరం చేయరు. బేరం చేయకుండా మేమే 10 రూపాయలు 30 రూపాయలు తగ్గించేస్తాం వాళ్ళకి, వాళ్ళు అడగక ముందే ఇచ్చేస్తాం. నువ్వు డిస్కౌంట్లు ఎందుకు ఇస్తున్నావు రా బాయ్ అంటే అది వాళ్ళు డైలీ కస్టమర్స్ మ్యాక్సిమం ఒక 400 300 బిల్ చేస్తారు. 300 చేస్తే 20 రూపీస్ తగ్గిస్తాం. అదే 500 400 450 అట్లా ఏం తగ్గిస్తే 50 రూపీసో లేదా 550 రూపీసో 30 రూపీసో మనం డిస్కౌంట్ ఇచ్చేస్తాం. చూస్తున్నారు కదా అసలు మనకి 8కి 7:30కి అయితే స్టార్ట్ అయింది మనకి సేలు. ముందైతే అసలు సుక్క గిరాకీ లేకుండే, మెల్లమెల్లగా మెల్లమెల్లగా అంటే కార్తీక మాసం కదా అందరు గుడికి పోయి వస్తున్నారు ఏందో మరి తెలియదు. కానీ అసలు అంటే ఫస్ట్ టైం నాకు అంటే ఈ ఇయర్లోనే ఇట్లా ఈ సీజన్లోనే అసలు ఏం అర్థమవుతలే ఇంత డల్ గిరాకీ అంటే ఈ సీజనే.
రేట్లు బరం ఈక్వల్గా ఉన్నాయి, అంటే కొన్ని ఎక్కువ ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి. కానీ అసలు ఏం అర్థమవుతలేదు. టమాటో అయితే 40కి అమ్ముతున్నా. టమాటో అయితే మనకి 500కి అయితే ఒక ట్రే పడ్డది, అంటే 25 కేజీస్ ఉంటాయి. ఇంకా మిగతా వెజిటేబుల్స్ అంటే మొత్తం 25 కిలో 30 వేస్తున్నా, ఒక చిక్కుడుకాయ తప్ప. ఎందుకంటే చిక్కుడుకాయ మనకి 50 రూపీస్ కేజీ పడ్డది. దానికైతే హాఫ్ కిలో 40, కిలో 70కి అయితే వేసేస్తున్నా. కిలోకి అయితే 30 రూపీస్ మార్జిన్, అంటే సారీ 20 రూపీస్ మార్జిన్ అట్లా. ఇంకా మనకేం రాదు దాంట్లో. అవి తెచ్చింది అమ్మాలి అంతే, తెచ్చింది అమ్మాలి, అయిపోగొట్టాలి, మాల్ పైసలు తీయాలి, రేపు మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి. పోలేదనుకో మనకు మనశ్శాంతి ఉండదు. ఇంటికాడనే ఉన్నాం అనుకో అదే డల్ అయిపోతాం. అట్లా ఉండొద్దంటే మాల్ పైసలైనా తీయాలి, లేకపోతే మాల్ అయినా అయిపోవాలి, గంతే. అట్లా అని చెప్పి మరీ తక్కువ అయితే అమ్మలేం, ఎందుకంటే మాల్ పైసలు అయినా వెళ్ళాలి కాబట్టి గట్టిగా పట్టుకుంటేనే కొంచెం మాల్ పైసలు అయినా వెళ్ళేటట్టు అమ్ముతాం. అట్లేం లేదు. చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వస్తున్నారు వెజిటేబుల్స్ కొనడానికి. అసలు ఎటు పోయినారు ఏందో కస్టమర్స్ ఏం అర్థమవుతలే. డైలీ వచ్చే కస్టమర్లే ఎక్కువ వచ్చినారు ఇలా. ఇక నాకైతే నుంచొని నుంచొని అసలు కాళ్ళు వస్తుంది, అందుకనే కొంచెం సేపు ఫోన్ చూసుకుంటే కూర్చున్నా. మన రుద్ర కెమెరామెన్ అయితే రుద్ర అసలు హ్యాట్స్ ఆఫ్ అనుకోవాలి, వాడు నా బిగ్ సపోర్టర్. అసలు నేను ఎంత రిక్వెస్ట్ చేసినా చేయకున్నా వాడైతే మన దగ్గరకు వచ్చేస్తాడు. వచ్చేసి అన్న స్టార్ట్ చేద్దాం అనేసి మొత్తం వాడైతే వచ్చేసి వాడే కెమెరా చూసుకుంటున్నాడు, వాడే మొత్తం చూసుకుంటున్నాడు మార్కెట్లో. అసలు నేను కేర్ తీయకుండా కూడా వాడే కొంచెం కేర్ తీసుకొని మరీ చూస్తున్నాడు అనమాట మన వెజిటేబుల్స్కి. ఇంకా చూస్తున్నారు కదా అసలు గిరాకీ లేదు వెజిటేబుల్స్.
చూడండి, మీరే చూడండి వీడియోలో అయితే. అంటే కొన్న మీరు ఒక డౌట్ రావచ్చు, అందరు ఒకేసారి వచ్చి కొన్నప్పుడు వీడియో తీయవా అంటే తీయడకం కాదు, వస్తేనే కదా తీసేది, రాంది ఎట్లా తీస్తాం చెప్పండి. ఇక అందుకే ఇక ఉన్నా లేకున్నా అయితే పక్కా తీస్తా నేను, అట్లేం లేదు. ఇప్పుడైతే మనం ప్యాకింగ్ అయితే అయిపోవాలి, ఏంటంటే టైం మరి 10:30 అవుతుంది. ఇక అఫ్ అండ్ బై పండ్లు అమ్ముతాడు మన క్లాస్మేట్, 10th classmate వాడు.
చూస్తున్నారు కదా టమాటో అయితే 3 ట్రేస్ మిగిలినాయి. ఇక బీరకాయ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక మన బీనీస్ బెండకాయ అయిపోయింది, గోకరకాయ 2 కవర్లు ఉన్నాయి, వంకాయ అయిపోయింది, కాకరకాయ అయితే 2 ట్రేలు ఉన్నాయి. ఆ 2 ట్రేలు ఇవన్నీ రేపు మా రజంటికి వేసేయాలి. ఇక చూస్తున్నారు కదా అన్నీ 3 3 కవర్లు తెచ్చేవి 2 2 అమ్మినాం, ఒక్కొక్కటి అయితే ఉన్నాయి. మాల్ పైసలు వెళ్తే ఎల్లో అనే ఒక టెన్షన్ అయితే ఉంది, అసలు ఏం అర్థమైతే లేదు. ఇక్కడ ఉల్లిగడ్డ చూడండి, వీళ్ళకి నేను చెప్పిన మంచి మార్జిన్ వేసుకొని అమ్ముర్రి, ఎందుకు మిలిగించుకుంటారు అని చెప్పిన. పెద్ద మనుషులు వినరు.
మళ్ళా ఏం గట్టిగా అమ్ముతారు. మీ దగ్గర కామెంట్ చేయండి, ఉల్లిగడ్డ ఏం రేట్ పోతుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఇంటికి వచ్చేసినాం. ఇంకా చూస్తున్నారు కదా, అసలు సేల్ అయితే అవుతుందో కాదు అనుకున్నా నేను, బట్ మనకైతే కొంచెం సేల్ అయినట్టు అనిపిస్తుంది. అసలు ఆ వెజిటేబుల్స్ ఎట్లా కొంటారో మాకే అర్థమైతలేదు. అంత అంటే అసలు మాల్ పైసలు వెళ్తాయో వెళ్ళవో అనే టెన్షన్ అయితే ఉండే మాకు. ఆల్మోస్ట్ నాకైతే వెళ్ళినాయి అనిపిస్తుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. 7:30కి మనకి ఎగ్జాక్ట్లీ ఎగబడ్డారు. అంటే ఎగబడ్డారు అంటే ఎగబడ్డారు అని కాదు, వచ్చారు కస్టమర్స్. 4 o'clock వచ్చే కస్టమర్స్ 7:30కి వచ్చిరంటే అసలు ఎంత డౌన్ ఉందో మీరే అర్థం చేసుకోండి. ఎంత డౌన్లో కూడా కొంచెం మాల్ పైసలు అయినాయి అంటే అసలు దేవునికి మొక్కుకున్నా నేను. ఒకేసారి అసలు షాక్ అయిపోయినా నేను. మాల్ పైసలు వెళ్ళినాయి అంటే చాలు మనకు అనుకున్నా. ఇంకా వెళ్తాయో వెళ్ళో అనుకున్నా నేను, బట్ వెళ్ళినాయి చాలు అనుకున్నా. ఇంకా చూస్తున్నారు కదా, అసలు ఎట్లాంటి గిరాకీ అయితే లేదు. ఇంకా ఇప్పుడైతే మనం మాల్ పైసలు వెళ్ళినాయి వెళ్ళినాయి చూపిస్తా చూడండి. చలో, ఇప్పుడైతే మనకి మొత్తం 14,000 అయితే అయింది. అంటే మనకి డీజిల్ పైసలు అవన్నీ వెళ్ళంగా 14,000 అయితే మనం మాల్ పైసలు ఇవ్వాలా. దీంట్లో మనం సేల్ చేసింది మన హ్యాండ్ క్యాష్ అయితే 8,000 వచ్చింది. ప్లస్ అకౌంట్ అయితే 6,135 రూపీస్ అయితే అకౌంట్లో పడ్డది. ఇక ఎక్కువ అయితే 14,135 రూపీస్ అయితే మనం సేల్ చేసింది, మైనస్ 14,000. దీంట్లో మనకి ప్రాఫిట్ వచ్చేసి 135 రూపీస్. Not bad నా ఉద్దేశంలో అయితే.
చూసినారు కదా, మనకైతే 14,000 మాల్ పైసలు అయితే 14,135 రూపీస్ మనం సేల్ చేసింది. అసలు ఈ 135 అనేది ప్రాఫిట్ అని చూసారా? నాకైతే చాలా ఎక్కువ అండి. అలా మీరు నమ్ముతారో నమ్మరో అని నాకైతే చాలా ఎక్కువ. అసలు మాల్ పైసలు వెళ్తాయో వెళ్ళవో అనుకున్నా, బట్ మాల్ పైసలు అయితే వెళ్ళినాయి. మీరే చూస్తున్నారు కదా వీడియోలో, అసలు ఎట్లా అర్థం కాలే. అసలు మీరు చూడండి, మీరు చూసినాకనే చెప్పండి. బట్ మీరు మా లాస్ట్ చూసినా ముందు చూసినా మధ్యలో అయితే మాకు ఎప్పుడు అరే వీడు మొత్తం ఫేక్ చెప్తుండో, వీనికి మిలుగుతున్నాయి అట్లా మొత్తం ఫేక్ చెప్తున్నా అనేది మీరే చూడండి. ఫస్ట్ అయితే మీరే చూడండి మాల్ ఎంత మిలిగింది, మాకు ఎంత వచ్చినది. ఇంకో 3 ట్రేస్ టమాటో ఉంది, మొత్తం 8 కొన్నాం. మొత్తం 8 టమాటోస్ బాక్స్లలో ఇంకో 3 ఉన్నాయి, అంటే 5 కేజీస్. అంటే మేము 40కి అమ్మినాం, 40కి అయితే అమ్మినాం టమాటో అయితే 40కి అమ్మినా దాంట్లో ఒక్క టమాటోనే పైసలు వచ్చినాయి. అలా మిగతా వెజిటేబుల్స్ అన్నీ డల్లు, డల్ అంటే డల్లు. టమాటో అయితే బాగానే సేల్ అయింది, ఎందుకంటే క్వాలిటీ అంత ఉంది, అంత బాగుంది. ఇంకా రేపటి నుంచి అయితే అవే టమాటోస్ అయితే మనం సేల్ చేయబోతున్నాం.
ఇంకా కస్టమర్స్ కూడా ఫుల్ హ్యాపీ. ఇన్ని రోజుల నుంచి మంచి టమాటోస్ నుంచి తీసుకొస్తున్నాం, ఇవే సేల్ చేయి మేము కొంటామని వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీ. ఇంకా చూస్తున్నారు కదా, మొత్తం అయితే 14,000 మాల్లో 14,135 రూపీస్ మనకి, అంటే 135 రూపీస్ మనకి ప్రాఫిట్. నాకైతే చాలా గొప్ప ఇది, ఎందుకంటే అసలు మాల్ పైసలు కూడా వెళ్తావేలో అనుకున్నా. ఎంతంటే వారంలో 4 రోజులు మంచిగానే ఉంటుంది, 3 రోజులు DOWN ఉంటుంది. బిజినెస్ అన్నప్పుడు అన్నీ వస్తూనే ఉంటాయి, అన్నీ తట్టుకోవాలి తప్పదు. ఇంకా I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.